వాస్తు బుధార్పు వెంకప్ప అండి. మా బాలాజీ వాస్తు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం దిగ్మూడం అంటే ఏమిటి, గృహమునకు దిగ్మూడం అంటే ఎలా, దిగ్మూడం గురించి చాలా మంది చెప్తూనే ఉన్నారు, అదేదో పెద్ద సమస్యగాను దాని నుంచి ఉన్నవన్నీ కోల్పోతారు అని. కానీ దిగ్మూడం ఎటువంటి వైపు ఎలా రాకూడదు, ఎటువైపు ఉంటే మీకు మంచిది, ఒకవేళ ఎటువైపు లేకపోతే మంచిది, దాని గురించి తెలుసుకుందాం. దిగ్మూడం అంటే ఏం చేస్తామంటే, ఇది మనకు ఒక గృహం అనుకుందాం. ఇది తూర్పు దిక్కున ఉంది. ఇటు దిక్కు ఇటు దిక్కు మనకు ఇంకొక హౌస్ ఉంది. ఇది తూర్పుకే ఉంది. ఇటు కూడా ఇంకొక హౌస్ ఉంది. బ్యాక్ సైడు ఇటు రోడ్డు వచ్చి ఇటువైపు ఖాళీ స్థలం ఉంది. ఇటువైపు మనకు తూర్పు దిశ రోడ్డు వచ్చి ఇటువైపు మనం తూర్పు దిశ డోర్స్ పెట్టుకున్నాం అనుకుందాం. ఇక్కడ ఉత్తరానికి దక్షిణానికి రెండు వైపులా మనకు ప్లేస్ ఉండదు. ఇటువైపు ఉన్న ఇంటికేమో గోడను ఆనిచ్చి కట్టేస్తాము, ఉత్తరం వైపు ఉన్న ఇంటికేమో గోడను ఆనిచ్చి కట్టేస్తాం. రెండు వైపులా మనకు దిగ్మూడం అనేది ఏర్పడుతుంది. ఏదైనా దోషమా? ఇలా ఉన్నప్పుడు దోషం వస్తుందా రాదా? కాబట్టి ఒకవైపు ఉంటే మాత్రమే దోషం వస్తుందండి. రెండు వైపులా ఉంటే ఎటువంటి దోషం లేదు. దీనికి దిగ్మూడం అనే ఆలోచన కూడా మీరు మైండ్లో నుంచి తీసేయండి, ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఇక్కడ మనకు 0% ఉంటుంది ప్లేస్, ఇక్కడ కూడా 0% ఉంటుంది ప్లేస్. దక్షిణం వైపు ఉండదు, ఉత్తరం వైపు ఉండదు, మధ్యలో ఇంటికి దిగ్మూడం అనేది ఉండదు. ఒకవైపు ఉన్నప్పుడు మాత్రమే దిగ్మూడం. ఒకవైపు అంటే ఎలా? దిగ్మూడం గురించి చాలా విషయాలు చెప్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారండి. ఇప్పుడు మనము తూర్పు వైపుకు మనం డోర్ పెట్టేసి మనకు ఇటువైపు ఒక హౌస్ వచ్చింది అనుకుందాం, దక్షిణం. ఇటువైపు అంతా ఖాళీ, ఇటువైపు అంతా ఖాళీ. ఇలా వస్తే మాత్రమే దిగ్మూడం అనే దానికి కొంతవరకు వాస్తు దోషాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే మనకు తూర్పు దిశ రోడ్డు వచ్చి ఇటువైపు దక్షిణానికి మనకు హౌస్ ఉండి ఉత్తరానికి ఖాళీ ఉన్నప్పుడు దక్షిణానికి అంటించి గోడలు కట్టితే దిగ్మూడం దక్షిణ భాగం అనేది దిగ్మూడం, అంటే అక్కడ ప్లేస్ ఉండదు. ఇక్కడేమో 0% ఉంటుంది, ఇక్కడేమో చాలా ఉంటుంది. కానీ ఇక్కడ చాలా ఉన్నప్పుడు మంచిదే అని అనుకుంటారు. కానీ రెండు వైపులా ఖాళీ స్థలం వచ్చేసి ముందు వైపు రోడ్డు ఉండి ఇటువైపు విశాలంగా ఉన్నప్పుడు మన ఇంటిని ఇటు మనము దీనికి అంటించి కాకోకుండా వారి ఇంటికి కానీ కాంపౌండ్కి కానీ ఇలా లేకోకుండా మధ్యలో ఇలా ఓ 2 అడుగులు స్థలాన్ని వదిలేసి కట్టుకోవడం చాలా మంచిది. అప్పుడు అక్కడ దిగ్మూడం అనేది ఉండదు, మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏముండవు అనమాట. ఒకవేళ దిగ్మూడం అనేదాన్ని మూడు వైపులా వస్తే, దక్షిణానికి, ఉత్తరానికి, పడమరకు మూడు వైపులా వస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి, రావు తెలుసుకుందాం. తూర్పు ఇటువైపు ఒక హౌసు, ఇటువైపు ఒక హౌసు, ఇటువైపు కూడా ఒక హౌస్ ఉందనుకుందాం. ఎందుకంటే దీనికి రెండు పక్కల రోడ్డు వచ్చేసి రెండు పక్కల మనకు హౌస్ వస్తుంది. అప్పుడు ఈ ఇంటికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి సాధారణమైనంత వరకు ఒకవైపు ఉంటే మాత్రమే దిగ్మూడానికి అవకాశం ఉంటుంది. మూడు వైపులా నాలుగు వైపులా మనకు హౌస్ అనేవి నిర్మించుకున్నప్పుడు ఎటువంటి దిగ్మూడం ఉండదు. దిగ్మూడం ఉందని చెప్పి భయభ్రాంతులకు గురి కావద్దండి. దాని గురించి నేను యూట్యూబ్లో చూడడం, చాలా విషయాలు దాని గురించి తెలుసుకోవడం జరిగింది. చాలామంది మా ఇంటికి దక్షిణం వైపు స్థలం లేదు, కిటికీ లేదు, డోర్స్ లేదు, లేదా ఉత్తరానికి డోర్స్ లేదు, కిటికీ లేదు, మాకు రెండు వైపులా ఇరుగ్గా ఉంది, అదే స్థలంలో మేము కట్టుకున్నాం, మాకు స్థలమే లేదు అని చాలా విషయాలు చాలా వరకు సఫర్ అవుతుంటారు. కాబట్టి దాని గురించి ఎటువంటి ఇబ్బంది పడద్దండి. మీ హౌస్ సెంటర్లో ఉండి ఉత్తర తూర్పుకు మీరు డోర్ పెట్టేసి రౌండ్గా కట్టేసి ఎక్కడ గాలి వెలుతురు లేకపోయినప్పుడు అక్కడ తీసుకోవాల్సింది మనం సెంటర్లో వచ్చే బ్రహ్మస్థానంలో ఒక పైకప్పు, అంటే గవాసులే అంటారు దాన్ని. ఇంతకుముందు పాత పద్ధతుల్లో వినియోగించేవారు. ఇలా మనం గవాసులు అనేది పైన తీసుకుంటే ఈ ఇంటికి బ్రహ్మసూత్రానికి సంబంధించిన సెంటర్లో ఎటువంటి దిగ్మూడం ఉండదు, ఆ ఇంటికి దోషమే ఉండదు. మిమ్మల్ని అంతా ఆ పైన ఉన్న పైకప్పు అదే గవాసులే మీకు శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉంటుంది అనమాట. దీని గురించి ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. అలా ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఇబ్బందులకు గురి అవుతున్నారు, మేము మళ్ళీ ఆల్టరేషన్ చేపిస్తున్నాము, మాకు ఇంత ఖర్చు అయింది, మేము వేస్టేజ్ చేసుకుంటున్నాము అనేవారు ఎవరైనా ఉన్నప్పుడైతే మాకు మా నెంబర్ కాల్ చేయండి, మేము వాళ్ళకి వివరాలు చెప్తాం. 9493367826 మా నెంబర్కి కాల్ చేయండి. అలాంటి వారు ఎవరైనా ఉన్నప్పుడు వారికి చక్కటి సలహాలు సూచనలు అందించడం జరుగుతుంది. మీ దగ్గర ఎటువంటి పేమెంట్ రెమెనీ తీసుకోము.
సలహా ఎవరైనా మేము ఆపదలో ఉన్నామని కాల్ చేసిన వారికి మాత్రము మేము ఫీజులు అలాంటివన్నీ ఏంటివి మనం తీసుకోకుండా మీకు ఫ్రీగానే సలహా ఇవ్వడం జరుగుతుంది. అంతగా ఏమైనా ఉన్నప్పుడు, ఏదైనా ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ చేయండి. మీరు పదే పదే నెంబర్ చెప్పారని చెప్పి వీరు పదే పదే కాల్ చేయడం అలాంటివి చేయొద్దు. మీకు ముఖ్యం అడగాలి, సమస్య ఉందన్నప్పుడు మాత్రమే మాకు కాల్ చేయండి. మేము మీ దగ్గర డైరెక్ట్గా మాట్లాడతాం. మా పేరు వాస్తు బుధార్పు వెంకప్ప. మా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయకుంటే చేసుకోండి. మా బెల్ ఐకాన్ నొక్కి ఇప్పుడే మా ఎవరికైనా షేర్ చేయండి. మేము ఇంతటితో సెలవు.